ప్రభుత్వ ఉద్యోగాల భర్తీలో అధికారుల నిర్లక్ష్యం అభ్యర్థులకు శాపంగా మారుతోంది. ముందస్తు కసరత్తు లేకుండా హడావిడిగా నోటిఫికేషన్లు జారీ చేయడంతో న్యాయ వివాదాలు చుట్టుముట్టి నియామకాలు పెండింగ్లో పడుతున్నాయి. అధికారుల్లో చిత్తశుద్ధి కొరవడంతో వర్సిటీలు, గ్రూప్స్లో పోస్టుల భర్తీ ప్రశ్నార్థకంగా మారింది. డిఎస్సీలో చూపిన స్ఫూర్తి ఇతర వాటిల్లో కనిపించని దుస్థితి నెలకొంది.
ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యం, ఎలాంటి ముందస్తు కసరత్తు లేకుండా ఇస్తున్న ఉద్యోగ ప్రకటనలతో పోస్టుల భర్తీ కలగా మారిపోతోంది. రిజర్వేషన్ రోస్టర్ అమలుపై శాఖల మధ్య సమన్వయం కొరవడుతోంది. హడావుడిగా ప్రకటనలు ఇవ్వడం తప్పితే పోస్టుల భర్తీలో ఎలాంటి ఇబ్బందులు వస్తాయనే దాన్ని పట్టించుకోవడం లేదు. దీంతో వందల పోస్టులు కొన్నేళ్లుగా భర్తీకి నోచుకోవడం లేదు. రిజర్వేషన్ రోస్టర్ అమలు, ఇతరత్రా సమస్యలపై న్యాయ వివాదాలు ఏర్పడినా వాటిని పరిష్కరించడంలో సంబంధిత విభాగాలు సకాలంలో స్పందించడం లేదనే విమర్శలు ఉన్నాయి. ప్రభుత్వం ఉద్యోగాలు భర్తీ చేసేందుకు సిద్ధంగా ఉంటోంది. అభ్యర్థులు ఉద్యోగాల కోసం పోటీ పడుతున్నారు. కానీ ఈ మధ్యలో ఉద్యోగ ప్రకటన నుంచి పోస్టుల భర్తీ వరకు జరగాల్సిన ప్రక్రియలో ఏర్పడుతున్న లోపాలు నియామక ప్రక్రియనే ప్రశ్నార్థకంగా మార్చేస్తున్నాయి. పాఠశాల విద్యాశాఖ పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టుల భర్తీకి మెగా డిఎస్సీ ప్రకటించినప్పటి నుంచి నూట యాభై రోజుల్లో నియామకాలు పూర్తి చేసింది. దాదాపు వంద కేసులు పడినా ఎక్కడా నిరుద్యోగులకు ఇబ్బందులు లేకుండా ఉద్యోగాలు ఇచ్చింది. ఈ స్ఫూర్తి మిగతా నియామకాల్లో కనిపించటం లేదు. వర్సిటీ నియామకాల పరిస్థితి మరీ ఘోరంగా తయారైంది. విశ్వవిద్యాలయాల్లో శాశ్వత అధ్యాపక పోస్టులు డెబ్బై ఆరు శాతానికి పైగా ఖాళీగా ఉన్నాయి. వర్సిటీలో రెగ్యులర్ అధ్యాపక పోస్టుల భర్తీ ఎప్పటికి పూర్తవుతుందో చెప్పలేని దుస్థితి నెలకొంది. వర్సిటీలో అధ్యాపక పోస్టుల భర్తీకి టీడీపీ ప్రభుత్వ హయాంలో రెండు వేల పదిహేడు రెండు వేల పద్దెనిమిదిలో మొదట ప్రకటనలు ఇచ్చారు. తొంభై ఒకటి ఆచార్య, పదకొండు వందల తొమ్మిది సహాయ, యాభై ఆరు అసోసియేట్ ఆచార్యుల పోస్టుల భర్తీకి ఈ ప్రకటనలు ఇచ్చారు. సహాయ ఆచార్యుల పోస్టులకు ఏపీపీఎస్సీ ద్వారా స్క్రీనింగ్ పరీక్ష నిర్వహించారు. ఇందులో మూడు వేల నాలుగు వందల ముప్పై ఆరు మంది అర్హత సాధించారు. వర్సిటీలో పోస్టుల హేతుబద్ధీకరణ, స్క్రీనింగ్ పరీక్ష, రిజర్వేషన్లపై హైకోర్టులో డెబ్బై ఐదు పిటిషన్లు వేశారు. వీటిని రెండు వేల ఇరవై ఒకటిలో హైకోర్టు రద్దు చేసింది. సింగిల్ జడ్జి ఇచ్చిన తీర్పుపై కొందరు అభ్యర్థులు ద్విసభ్య ధర్మాసనాన్ని ఆశ్రయించారు. రెండు వేల ఇరవై మూడులో సింగిల్ జడ్జి ఇచ్చిన తీర్పును హైకోర్టు సమర్థించింది. దీనిపై కొందరు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. వైసీపీ హయాంలో మరోసారి రెండు వేల ఇరవై మూడులో వర్సిటీలో మూడు వేల రెండు వందల ఇరవై పోస్టుల భర్తీకి ప్రకటన ఇచ్చింది. రిజర్వేషన్ విషయంలో లోపాలున్నాయని కొందరు హైకోర్టును ఆశ్రయించడంతో ఈ ప్రకటన నిలిచిపోయింది. న్యాయ వివాదాలు పరిష్కరించి నియామకాలు చేపట్టాలని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కొత్తలో సీఎం చంద్రబాబు ఆదేశించారు. ఇంతవరకు దీనిపై అతీగతి లేదు. ఈ పోస్టులు ఎప్పటికి భర్తీ అవుతాయో తెలియని పరిస్థితి. గత ఎనిమిదేళ్లుగా అభ్యర్థులు ఎదురు చూస్తూనే ఉన్నారు.
ఏపీపీఎస్సీ గ్రూప్లోనూ న్యాయ వివాదాల బెడద వేధిస్తోంది. గ్రూప్ వన్, టూ పోస్టుల భర్తీకి ఏపీపీఎస్సీ రెండు వేల ఇరవై మూడులో ప్రకటనలు ఇచ్చింది. గ్రూప్ టూలో తొమ్మిది వందల ఐదు, గ్రూప్ వన్లో ఎనభై ఒకటి పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చి రెండేళ్లు పూర్తయినా న్యాయ వివాదాలతో ఇంతవరకు భర్తీ ప్రక్రియ పూర్తి కాలేదు. చివరిసారిగా రెండు వేల పద్దెనిమిది డిసెంబర్లో గ్రూప్ టూ ప్రకటన వచ్చింది. ఆ తర్వాత ఐదేళ్లకు ఈ ప్రకటన వచ్చింది. రెండు వేల ఇరవై మూడు ప్రకటనలో రిజర్వేషన్ల అమలుపై పలువురు న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. దీనిపై తీర్పు వెలువడాల్సి ఉంది. గ్రూప్ టూ మెయిన్స్ పరీక్షలు ఫిబ్రవరిలో జరగ్గా గ్రూప్ వన్ మెయిన్స్ మేలో జరిగాయి. క్రీడా కోటా సర్టిఫికేట్ల పరిశీలనకు శాప్ ఐదు నెలలకు పైగా సమయం తీసుకుంది. క్రీడా కోటాలో ఉండే అభ్యర్థులే తక్కువ, కానీ వాటిని పరిశీలించడానికే శాప్ నెలలకు నెలలు సమయం తీసుకుంటోంది.